అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని బంధం 18వ భాగం. రచయిత సంధ్య గారు. లక్ష్మి వెళ్ళాక, ఎరా బడవ, మీ ఆవిడని మేము ఇబ్బంది పెడుతున్నామని నువ్వు రెస్ట్ ఇచ్చినట్లుగా బిల్డప్ ఇచ్చావు, మరి నువ్వు చేసిందేంటి? కాఫ్కు తీసుకొనిరా అని అన్నావు, ఏ రంగమ్మకి చెప్పొచ్చు కదా అన్నారు. అబ్బా నాని అని రామ్ వంశని విడిపించి బయటకు తీసుకొచ్చి నైట్ జరిగిన విషయం గురించి మాట్లాడుకుంటున్నారు. లక్ష్మి వచ్చింది అక్కడికి. ఇద్దరూ షాక్ అయ్యారు తమ మాటలు విన్నదేమోనని. ఏమైంది, ఇద్దరు నన్ను చూసి మాట్లాడటం ఆపేశారు, నేను వినకూడదనా అన్నది లక్ష్మి. అలా ఏం లేదురా అన్నాడు రామ్. మరి ఏం మాట్లాడుకుంటున్నారు అన్నది. అదా, మీకోసం ట్రిప్ ప్లాన్ చేస్తున్నా నేను అన్నాడు రామ్. అమ్మో వద్దన్నయ్యా, మనమంతా ఇక్కడే ఉందాం ప్లీజ్ అన్నది. రేయ్ ఎందుకురా అంత కంగారు పడతావు, నీ శ్రీ నీతో వస్తాడు కదా అన్నాడు రామ్. పో అన్నయ్య, నువ్వు కూడా శ్రీలానే తయారయ్యావు, నన్ను ఏడిపిస్తున్నావా అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. లక్ష్మిని చూసి ఇద్దరూ కూడా నవ్వుకున్నారు. వాళ్ళు లోపలికొచ్చారు. నాని మేము ఆఫీస్కి వెళ్తున్నామన్నాడు వంష్. సరేరా వెళ్ళిరండి అని ఆవిడ తన రూమ్లోకి వెళ్ళిపోయారు. అందరూ ఎవరికి కలిసి వాళ్ళు ఆఫీస్కి వెళ్ళారు. అశోక్ వంష్తో మనకి సంబంధించిన ప్రాజెక్ట్ ఇంకా 1 వీక్లో అయిపోతుంది, మేము తిరిగి మళ్ళీ వెళ్ళిపోతామని అన్నాడు. వర్క్ అయినా వెంటనే వెళ్ళకపోతే కొన్ని రోజులు ఉండి ఆ తర్వాత వెళ్ళవచ్చు కదా అన్నాడు వంష్. లేదురా, ఇప్పటికే అక్కడ ఉన్న వాళ్ళని మేనేజ్ చేయడం కష్టంగా ఉంది, డాడ్ ఇబ్బంది పడుతున్నారు, అందుకే మళ్ళీ అయినా ఇంకా 1 వీక్ టైం ఉంది కదా వంష్ అన్నాడు అశోక్. సరే అయినా తర్వాత మనం బయటికి వెళ్దాం అని అన్నాడు. సరే అని అశోక్ వాళ్ళ వర్క్ ప్లేస్కి వెళ్ళిపోయాడు. వంష్ కూడా తన వర్క్ చూసుకుంటూ ఉన్నాడు. లక్ష్మి తన వర్క్ కంప్లీట్ అయ్యాక ఇంటికి వెళ్ళింది. రక్ష ఇంకా టైం తక్కువ ఉంది, ఈ లక్ష్మిని ఏదో ఒకటి చేసి వంష్ని దక్కించుకోవాలని ఆలోచిస్తూ అక్కడ మెట్ల మీద నూనె పోసి తన రూమ్లోకి వెళ్ళిపోయింది. లక్ష్మి ఫ్రెష్ అయ్యి కిందకి వస్తూ ఉంటే పడుతుందని వెయిట్ చేస్తూ ఉంది. లక్ష్మి కిందకి వస్తుంది. తను ఆయిల్ మీద కాలు వేయడం వల్ల కింద పడిపోయింది అనుకుని కళ్ళు మూసుకుంది. తను గాల్లో ఉన్న ఫీలింగ్ వచ్చి కళ్ళు తెరిచి చూసింది. అక్కడ వంష్ లక్ష్మిని పట్టుకుని ఉన్నాడు. అమ్మా thanks Shri అన్నది లక్ష్మి. ఏంటిది చూసుకొని రావాలి కదా, తెలీదా నీకు అని అన్నాడు వంష్. లేదు శ్రీ, ఇక్కడ ఆయిల్ ఉంది అని అన్నది లక్ష్మి. ఏంటి అన్నాడు రామ్. అవునన్నయ్య, కావాలంటే నువ్వు చూడు అని అన్నది లక్ష్మి. వంష్ రామ్ అక్కడ చూసి ఆయిల్ కనిపించడంతో కోపంగా రంగమ్మని పిలిచాడు వంష్. ఆ బాబు వస్తున్నా అని అన్నదావిడ. ఇక్కడ నూనె ఎలా వచ్చింది అని అన్నాడు. ఏమో బాబు నాకు తెలియదు, నేను ఇందాక శుభ్రం చేస్తున్నప్పుడు కూడా లేదు అని అన్నది రంగమ్మ. సరే నువ్వు వెళ్ళు అని కోపంగా రూమ్లోకి వెళ్ళి ఆలోచిస్తున్నాడు ఏం జరిగిందా అని. అప్పుడు అర్థమైంది ఇది రక్ష పని అయ్యుంటుందని. చా, ఇలాంటి పనులు చేయడానికి సిగ్గులేదా రక్ష, నువ్వు నా ఫ్రెండ్ చెల్లెలివన్న ఒకే ఒక కారణంతో నిన్ను ఏమీ చెయ్యకుండా వదిలేస్తున్నాను అనుకున్నాడు వంష్. లక్ష్మి లోనికి వచ్చి శ్రీ కాఫీ తీసుకో అన్నది. వంష్ డల్గా ఉన్నాడని అర్థమయ్యి ఏమైంది ఇప్పుడు, నువ్వెందుకు అలా ఉన్నావన్నది లక్ష్మి. నేను రావడం ఒక్క నిమిషం లేట్ అయితే నీ పరిస్థితి ఏంటి మహా, నీకేమైనా అయితే నా వల్ల కాదు మహా అన్నాడు.
అన్నాడు వంష్ బాధగా. అబ్బా శ్రీ, చిన్న విషయమే కదా ఇది, నువ్వు ఇంకా పెద్ద చేయకు, ముందు కాఫీ తాగు అన్నది లక్ష్మి. సరే అని కాఫీ తాగి ఫ్రెష్ అయి కిందకొచ్చాడు. అందరూ భోజనం చేసి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. లక్ష్మి కిచెన్లో అన్నీ కూడా సర్దేసి తన రూమ్లోకి వెళ్ళింది. ఇంకా వంష్ డల్గా ఉండడం చూసి డోర్ లాక్ చేసి వచ్చి వంష్ ఒళ్ళో పడుకొని ఇంకా ఏం ఆలోచిస్తున్నారు అన్నది. ఏం లేదు అన్నాడు వంష్. ఏదో విధంగా వంష్ తన మూడ్ మార్చాలని లక్ష్మి పైకి లేచి వంష్ని చూసి మెల్లిగా తన పెదాలు వంష్ పెదాలతో ముడివేసింది లక్ష్మి. లక్ష్మి చేసిన దానికి ముందు షాక్ అయినా కూడా తన ప్రేయసికి ఫస్ట్ టైం ప్రేమతో ముద్దు పెడుతూ ఉంటే వంష్ కూడా తన ఆలోచనల్ని మర్చిపోయి తను కూడా అందుకు సహకరిస్తూ ఉండిపోయాడు. చాలా సేపటి తర్వాత ఇద్దరూ కూడా విడిపడి ఒకరిని ఒకరు చూసుకున్నారు. లక్ష్మి సిగ్గుతో వంష్ గుండెల్లో మొహం దాచుకుంది. ఇంకా సిగ్గుపడితే ఎలా బంగారం అన్నాడు వంష్. ప్లీజ్ శ్రీ అన్నది లక్ష్మి. మహా ప్లీజ్ మళ్ళీ ఒక్కసారి అన్నాడు. అది శ్రీ అన్నది లక్ష్మి. నీకు ఇష్టం లేకుండా వద్దులే, నువ్వు కంగారు పడకు మహా అని అన్నాడు. అది నాకు ఇష్టమే శ్రీ అన్నది లక్ష్మి. నిజంగానా అన్నాడు వంష్. నేను నీకు సొంతం, నేను నీ భార్యని, నువ్వు నన్ను దేనికి పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు శ్రీ. నీకు ఏదనిపిస్తే అదే చేయి. ప్రతిదీ నువ్వు నన్ను అడిగి నేను ఓకే అంటేనే ముందుకు వెళ్ళాలని నీకు అనిపిస్తుంది నాకు తెలుసు. ఎందుకు అంటే నువ్వు నాకు గౌరవం ఇవ్వాలని, నేను దేనికి బాధపడకూడదని నువ్వు అనుకుంటున్నావు. కానీ శ్రీ, నువ్వు ఇలా పర్మిషన్ తీసుకుంటే నీకు నాకు దూరం ఉందనిపిస్తుంది నాకు అన్నది లక్ష్మి. మహా నువ్వలా అనకురా, నేను పర్మిషన్ అడగటానికి కారణం నువ్వు ఇబ్బంది పెట్టడం ఇష్టం లేకనే అన్నాడు వంష్. ఇప్పుడు తెలిసింది కదా నా భార్య నా ఇష్టమని, నువ్వు వద్దు అని గింజుకున్నా కూడా నేను నిన్ను వదలను అన్నాడు చిలిపిగా తననే చూస్తూ. లక్ష్మి సిగ్గుపడుతూ తల కిందకి దించేసింది. అబ్బా మహా, నువ్వు ఇలా సిగ్గుపడుతూ ఉంటే భలే ముద్దొస్తావు తెలుసా అని అన్నాడు వంష్. పో శ్రీ అని అంటూ లక్ష్మి వంశ్కి దూరంగా జరగాలని చూసింది. కానీ వంష్ మాత్రం తనని గట్టిగా పట్టేసుకొని లక్ష్మిని బెడ్ మీద పడుకోబెట్టి తను కూడా ఆమె మీదకి చేరాడు. లక్ష్మి వంశ్ని చూడలేక కళ్ళు మూసుకుంది. వంష్ లక్ష్మి కంఠం మీద తన పెదాలు నిలిపాడు. వంష్ లక్ష్మిని తనకు అనుగుణంగా మార్చుకొని తన పని తను చేసుకుంటూ లక్ష్మి నడుం దగ్గర ఉన్న శారీని పక్కకి జరిపి అక్కడ ముద్దులు పెడుతూ చిన్నగా కొరికాడు. లక్ష్మి శ్రీ అని తనని పైకి లాక్కొని ఇద్దరి పెదాల్ని కలిపేసింది. వంష్ మెల్లిగా ఇద్దరికి కలిపి బ్లాంకెట్ని కప్పి ఆ రాత్రి కూడా వాళ్ళకి మరొక మధురమైన రాత్రిగా మలుచుకొని ఇద్దరూ పెనవేసుకొని ఎప్పటికో అలసిపోయి నిద్రపోయారు. ఇంకో పక్కన రామ్, ఆద్య పడుకొని ఉన్నారు. ఆద్య రామ్తో నిన్న ఏమైంది అన్నది. ఏమైంది అన్నాడు రామ్. అదే మీరు లక్ష్మిని డిస్టర్బ్ చేయొద్దని చెప్పారు కదా, ఏమైంది వదినకి అని అడిగింది. ఏం లేరు, రాత్రి సడన్గా తనకి ఫీవర్ వచ్చింది, అంతా మార్నింగ్కి కొంచెం తగ్గి అప్పుడే పడుకుందని చెప్పాడు మీ అన్నయ్య. అందుకే తనని డిస్టర్బ్ చేయవద్దని నీకు చెప్పాను అన్నాడు. నిజమా? నాకెందుకో నమ్మాలని అనిపించడం లేదు అన్నది ఆద్య. అయ్యో బాబోయ్, ఇది మరీ తెలివిగా మాట్లాడుతోంది. ముందు టాపిక్ని డైవర్ట్ చేయడం మంచిదనుకొని, ఏమో నమ్మడం నమ్మకపోవడం నీ ఇష్టం, కానీ ఒక్కసారి ఇలా దగ్గరికి రా అని అన్నాడు రామ్. ఆద్య అది ఏదో సీక్రెట్ అనుకొని దగ్గరికి వెళ్ళింది. రామ్ ఆద్యని ఒక్కసారి కళ్ళు మూసుకో అన్నాడు. ఆద్య కళ్ళు మూసుకొని ఇప్పుడు చెప్పండి అన్నది. రామ్ నవ్వుతూ ఆద్య బుగ్గ మీద ముద్దు పెట్టాడు. ఆద్య షాక్ అయి రామ్ని చూసింది కోపంగా. రామ్ సైలెంట్గా పడుకున్నాడు. ఆద్య తేరుకొని మీరు చేసింది ఏం బాలేదు అన్నది. అయ్యో, ఇంకోవైపు కూడా ముద్దు పెట్టి ఇప్పుడు ఓకేనా అన్నాడు రామ్. రామ్ గారు ఇదేంటి, ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు? నాకు ఇష్టం లేకుండా ఇలా మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు అనుకుంటున్నారా అని అన్నది ఆద్య కోపంగా. నా పెళ్ళాన్ని ముద్దు పెట్టుకున్నాను, అది తప్ప ఆద్య అన్నాడు రామ్. మీ పెళ్ళామైతే మాత్రం ఇష్టం లేకుండా ముద్దు పెట్టేస్తారా అన్నది ఆద్య. ఆద్యని చూశాడు రామ్. తను నిజంగా ఫీల్ అయిందని అర్థమయ్యి I'm really sorry ఆద్య, నాకు నిన్ను ముద్దు పెట్టుకోవాలనిపించేలా చేశాను, సారీ, ఇంకా ఎప్పుడు నిన్ను టచ్ కూడా చేయను అని పక్కకు తిరిగి పడుకున్నాడు. ఆద్య రామ్ ఫీల్ అయ్యాడు అనుకొని అర్థమయ్యి అయినా రామ్ గారు అని అన్నది. చూడు ఆద్య, నన్ను డిస్టర్బ్ చేయకు ప్లీజ్ అన్నాడు రామ్. ఆద్య ఏమనకుండా అలాగే కామ్గా పడుకుండి రామ్ని చూసి, నేను నిజంగా ఎక్కువ చేశానా? తను నా భర్తే కదా, ముద్దు పెడితే అందులో తప్పేంటి? ఛా, నేను ఏం మనిషినో, ఆయన్ని ఇంత హర్ట్ చేశాను అని అనుకోలేదు. రేపు ఎలా అయినా రామ్ గారికి సారీ చెప్పాలి అనుకుని నిద్రలోకి జారుకుంది. ఇక్కడ రక్ష లక్ష్మి కింద పడలేదు అని తన ప్లాన్ ఫెయిల్ అయిందని మళ్ళీ కొత్తగా ప్లాన్ వేస్తోంది. లక్ష్మిని ఏదైనా చెయ్యాలని. ఇంకా లాభం లేదు, ఎలా అయినా ఈ లక్ష్మిని అడ్డు తొలగించుకునేందుకు మంచి ఐడియా గురించి ఆలోచిస్తోంది. ఏంటో రాజ్ సంగతి తెలిస్తే అప్పుడు వేస్తుంది ప్లాన్. ఇక్కడ రాజ్ని తనకి తెలిసిన ఒక రూమ్లో ఉంచి రోజు ఫుల్ కోటింగ్ ఇస్తూ అలాగే తన స్టైల్లో టార్చర్ చేస్తున్నాడు సత్య. ఈ సత్య ఒక పోలీస్ ఆఫీసర్. సత్య వాళ్ళ అమ్మ రమా గారు, నాన్న శివ గారు. సత్యకి చెల్లి అంటే ఇష్టం, కానీ తనకి వేరే రిలేషన్స్ ఏం లేవు. అమ్మ నాన్న అంతే. చూద్దాం ముందు ఏం జరుగుతుందో అని సత్య మనిషికి ఫోన్ చేశాడు, కానీ లిఫ్ట్ చేయలేదు. మన బాబు వేరే పనిలో ఉంటే ఎలా లిఫ్ట్ చేస్తాడు, తర్వాత తనే చేస్తాడని పెట్టేసి ఆ రూమ్ లాక్ చేసి ఇంటికి వెళ్ళాడు. ఇంట్లో వాళ్ళ అమ్మ రమాగారు సత్యని చూసి, ఏంట్రా ఇంతసేపు, తొందరగా రావాలి కదా అన్నారు. అమ్మ, నా ప్రొఫెషన్ అలాంటిది, ఎప్పుడంటే అప్పుడు వెళ్ళాలి, ఒక్కోసారి ఇంటికి కూడా రాను అన్నాడు. అది నిజమేలే, ఇలా అని తెలిస్తే నిన్న అసలు పోలీస్ ఆఫీసర్ని ఎందుకు చేస్తాను అన్నారు బాధగా. అమ్మ, ఇప్పుడు ఎందుకు నువ్వంతగా ఫీల్ అవుతున్నావు అన్నాడు సత్య. నేను ఫీల్ అవ్వక ఇప్పుడు ఏం చెయ్యాలి? నువ్వు టైంకి తినవు, టైంకి రావు, కొన్ని కొన్నిసార్లు అసలు మేము ఇంట్లో ఉన్నామని అయినా కూడా నీకు గుర్తుంటుందా అని అన్నారు. అమ్మ, ఏంటి నువ్వు ఇవాళ ఇలా కొత్తగా మాట్లాడుతున్నావు?
అసలు నాకేం అర్థం కావడం లేదు. ఇప్పుడు ఏం జరిగిందని ఇలా మాట్లాడుతున్నావన్నాడు. ఏం వద్దు, నువ్వు ఈ ఉద్యోగం మానేయాలన్నారు. అమ్మ ఏంటి నువ్వు అసలు విషయం చెప్పకుండా? అయినా నేను ఇంత కష్టపడి చదివి ఎస్ఐగా అయింది నాకు నేను నా టాలెంట్తో ఎంతోమందికి సహాయం చేయాలనుకున్నాను తెలుసా? నువ్వు ప్రతి చిన్న విషయాన్ని నన్ను ఇబ్బంది పెట్టడం బాగాలేదు. ఇప్పుడు నీకేం కావాలి చెప్పు, నేను చేస్తాను అన్నాడు. నిజంగానా అన్నారు ఆవిడ. నిజం, నీకేం కావాలి అన్నా నేను చేస్తాను అన్నాడు. అయితే నువ్వు రేపు పెళ్లి చేసుకోవాలి అన్నారు. అమ్మా అన్నాడు సత్య. నువ్వు నేను ఏదడిగినా చేస్తానన్నావు కదరా అని అన్నారు. చా, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నావు నువ్వు అన్నాడు. నాకు తెలియదు, నువ్వు ఒప్పుకున్నావని చెప్పాను మా అన్నారు. మాట ఇచ్చాక తప్పుతుందా? సరే అన్నాడు. అయితే నువ్వు రేపు ఆ అమ్మాయిని కలవడానికి వెళ్ళాలి, నేను మార్నింగ్ ప్లేస్ చెప్తాను అన్నారు ఆవిడ. సరే నీ ఇష్టం అన్నాడు డల్గా. సారీ నాన్న, కానీ నాకు నీ పెళ్లి చేయాలని ఉంటుంది కదా. నువ్వు పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉంటేనే కదా మేము కూడా హ్యాపీగా ఉంటాము అని అన్నారు సత్యని ఒళ్ళో పడుకోబెట్టుకొని రమాగారు. సత్య అలా అనేసరికి సరే అమ్మా నీ ఇష్టం అని అలాగే నిద్రపోయాడు. మార్నింగ్ లేచి టైంకి అలాగే వాళ్ళ అమ్మ ఒళ్ళోనే ఉన్నాడు. అయ్యో నైట్ అంతా కూడా ఇలాగే ఉన్నానా అని గబుక్కుని లేచాడు సత్య. లేవడంతో మెలకు వచ్చింది రమాగారికి కూడా. మార్నింగ్ నాన్న అన్నారు రమ. మార్నింగ్ అమ్మ, కానీ నువ్వు నన్ను లేపాలి కదా, ఎందుకు ఇలాగే ఉన్నావు అన్నాడు. నా కొడుకు నాకు బరువు కాదు అన్నారు. మీ తల్లి కొడుకుల సెల్ పక్కన పెట్టి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రండి అన్నారు శివగారు. సారీ అండి, ఇప్పుడే వస్తాను కాఫీ తీసుకునని రూమ్లోకి వెళ్ళారు ఆవిడ ఫ్రెష్ అవ్వడానికి. మార్నింగ్ డాడ్ అని శివగారు నక్ చేసుకొని తను వెళ్ళిపోయాడు. శివగారు కిచెన్లోకి వెళ్ళి ఇడ్లీ పెట్టి చట్నీ చేసి కొన్ని దోశలు పోసి అన్ని టేబుల్ మీద పెట్టిన తర్వాత కాఫీ చేసి ముగ్గురికి తీసుకొని బయటకు వచ్చారు. అప్పుడు రూమ్లో నుంచి బయటకు వచ్చిన శివ, డాడ్ నువ్వు తీసుకొని వచ్చావా అని అన్నారు ఆయనతో సత్య. ఏ నేను చేస్తే నువ్వు తాగవా అన్నారు. నువ్వు చేస్తే తాగకుండా ఎలా ఉంటాను అని ఇద్దరు కూడా రెండు కప్పులు తీసుకొని కూర్చున్నారు. అప్పుడే అక్కడికి వచ్చిన రమాగారు వాళ్ళని చూసి అయ్యో సారీ అండి లేట్ అయ్యింది అని అన్నారు. నువ్వెందుకు కంగారు పడతావు, నేను ఇవాళ ఇంట్లోనే ఉంటున్నా, అందుకే మీకోసమే చేసా తాగండి అన్నారు. నిజమా, చాలా హ్యాపీగా ఉందండి, చాలా రోజుల తర్వాత మీ చేతి కాఫీ తాగటం అని ఆవిడ కప్ తీసుకొని తాగుతూ ఉన్నారు. కాసేపటికి ముగ్గురు కలిసి టిఫిన్ చేసిన తర్వాత రమాగారు, సత్య ఇవాళ ఒక అమ్మాయిని కలవాలి అని నిన్న చెప్పాను గుర్తుంది కదా నీకు అని అడిగారు. గుర్తుంది అన్నాడు. అయితే మన వీధి చివర ఉన్న గుడిలో ఉంటుంది, తను పింక్ కలర్ శారీలో ఉంటుంది, వెళ్ళి కలిసిరా, నువ్వు వెళ్ళు అని అన్నారు. సరే అని వెళ్ళాడు సత్య. చా ఈ అమ్మ పెళ్ళి పెళ్ళి అంటుంది, ఏదో ఒకటి చేసి ఇష్టం లేదని చెప్పేయాలని వెళ్ళాడు.
అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం చూశాడు. కానీ ఎక్కడా పింక్ శారీ కనిపించలేదని దేవుడి దర్శనం కోసం వెళ్ళాడు. అప్పుడు పంతులు గారు, బాబు మీరు రమాగారు పంపిన అబ్బాయినా అని అన్నారు. అవునండి అన్నాడు సత్య. మీకోసం అమ్మాయి కోనేటి దగ్గర ఉంది, వెళ్ళండి అన్నారు. సరే అని అటువైపుగా వెళ్ళాడు సత్య. మార్నింగ్ లేచిన లక్ష్మికి మెలకువ వచ్చింది. తన మీద బరువుగా ఉండడం వల్ల ఏంటా అని చూసింది. వంష్ చక్కగా చిన్నపిల్లాడిలా నిద్రపోయాడు. అది చూసి నవ్వుకొని నుదుటన ముద్దు పెట్టుకుంది. ఇంకా సరే అని వంశం లేపడానికి చూసింది. ఇంచు కూడా కదలలేదు తను. కాసేపటికి మెల్లిగా కదిలాడు వంశ్. గుడ్ మార్నింగ్ శ్రీ అన్నది లక్ష్మి. మార్నింగ్ మహా అని ఇంకా గట్టిగా హగ్ చేసుకున్నాడు వంశ్. శ్రీ లెగవా ప్లీజ్ అన్నది. సరే మరి నా మామూలు నాకు ఇచ్చి వెళ్ళు అన్నాడు వంశ్. ప్లీజ్ శ్రీ అన్నది లక్ష్మి. నో, నా మామూలు నాకు ఇచ్చేసే వెళ్ళిపో అన్నాడు. ఇంకా వినడని మెల్లిగా తన లిప్స్ని వంశ్ లిప్స్కి టచ్ చేసి వదిలేయాలని అనుకుంది. కానీ వంశ్ ఇద్దరి పెదాల్ని ముడివేశాడు. ఇద్దరు మరోసారి ఒకరిలో ఒకరు కలిసిపోయిన తర్వాత కాసేపు సేద తీరిన తర్వాత లక్ష్మి వంశం తిట్టుకుంటూ వెళ్ళింది ఫ్రెష్ అవ్వడానికి. వంశ్ లేచి కాసేపు జిమ్ చేసి ఫ్రెష్ అయ్యి కిందకొచ్చాడు. లక్ష్మి అప్పటికే టిఫిన్ ప్రిపేర్ చేసి టేబుల్ మీద పెట్టింది. వంశ్ వచ్చాడని చూసి కాఫీ తీసుకుని వచ్చింది. వంశ్ నవ్వుతూ కాఫీ తీసుకుని తాగుతూ ఉన్నాడు. అందరూ కిందకొచ్చాక కలిసి టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళారు. రామ్, ఆద్య ఒక కారులో, వంశ్, లక్ష్మి ఒక కార్, అశోక్ వాళ్ళందరూ ఒక కారులో వెళ్ళారు ఆఫీస్కి. రక్ష ఒక ఈవిల్ ఐడియా వేసింది. లక్ష్మిని ఏదో ఒకటి చేయాలని లక్ష్మి లోనికి వెళ్ళి శాంతి ప్లేస్కి వెళ్ళు, ఏంటి ఇవాళ శాంతి ఆఫీస్కి రాలేదనుకుని అప్పుడే అలా వెళ్తున్న వర్మగారిని పిలిచి శాంతి గురించి అడిగింది. తెలియదు మేడం, నిన్న లీవ్ కావాలని పర్మిషన్ తీసుకున్నారు అని అన్నారు వర్మగారు. సరే అండి మీరు వెళ్ళండి అని లక్ష్మి తన క్యాబిన్లోకి వెళ్ళింది. ఏమైంది ఇంతసేపు అన్నాడు వంశ్. ఏం లేదు, ఇవాళ శాంతి ఆఫీస్కి రాలేదు, ఏమైందో అని ఆలోచిస్తున్నా అని. సరే మొన్న మనకి ఒక ప్రాజెక్ట్ వచ్చింది కదా, అది ఇంకా మనం స్టార్ట్ చేయలేదు అని అన్నది లక్ష్మి. నేను చేసేది ఎండింగ్కి వచ్చింది, అది అయిపోయిన తర్వాత ఆ ప్రాజెక్ట్ని మొదలు పెడదామని ఆగాను అని అంటాడు వంశ్. కానీ టైం ఎక్కువగా ఉంది కదా అందుకే అన్నాడు వంశ్. నాది కంప్లీట్ అయిపోయింది కదా, నేను ఆ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేస్తాను, అలాగే నా టీంని కూడా ఫ్రీ అయిపోయారు అన్నది లక్ష్మి. వంశ్ ఫైల్ని లక్ష్మికి ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేశాడు. లక్ష్మి అంతా విన్న తర్వాత బయటకు వెళ్ళి తను తన టీం దగ్గరికి వచ్చి, హాయ్ గైస్, మొన్న మనకి వచ్చిన ప్రాజెక్ట్ని స్టార్ట్ చేస్తున్నాం, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, రేపటి నుంచి మొదలు పెడదాం ఓకే అని కాసేపు తను ఆ ప్రాజెక్ట్ గురించి చెప్పి అందరి డౌట్స్ లేవు అన్నాక, ఇంకా మీరు ఇవాళ ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి, నిన్నటి వరకు బిజీగా ఉన్నారు కదా, రేపటి నుంచి మనం మళ్ళీ స్టార్ట్ చేద్దాం, మీరు ఇవాళ ఇంటికి వెళ్ళిపోండి అని అన్నది లక్ష్మి. మేడం మరి మీరు సార్ అని అన్నారు వాళ్ళు. అంతా అవి నేను చూసుకుంటాను, కానీ అయినా మీరు నమ్మకంగా పనిచేస్తే సార్ ఎలాంటి పరిస్థితుల్లో అయినా మీకు తోడుగా ఉంటారు, అది గుర్తుపెట్టుకోండి. అలాగే మీకు ఏమైనా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వచ్చినా డబ్బు అవసరమైనా కూడా నాకు ఇన్ఫామ్ చేయండి. ఓకే, అన్నీ మేము చూసుకుంటాం, ఇంకా మీరు వెళ్ళండి అన్నది లక్ష్మి. Thanks madam అని అందరూ కూడా వెళ్ళిపోయారు. లక్ష్మి అందులో ఒకరిని పిలిచింది. శ్రీను గారు అని అన్నది. హా చెప్పండి మేడం అని అన్నాడు అతను. అందరూ ఆగి చూశారు ఏమైందో అని. ఇంత చెప్పినా మీరు సైలెంట్గా వెళ్ళిపోతున్నారు ఏంటి అన్నది లక్ష్మి. ఏమైంది మేడం అని అన్నాడు అక్కడ ఉన్న శ్రీను. వర్మ గారు అని అన్నది లక్ష్మి. హా అమ్మ వస్తున్నా అని అంటూ చిన్న కవర్ లక్ష్మి చేతిలో పెట్టారు. అది తీసుకొని శ్రీనుకి ఇచ్చింది లక్ష్మి. ఓపెన్ చేసి చూడు అని అన్నది. ఓపెన్ చేశాడు శ్రీను. అందులో ఉన్న అమౌంట్ చూసి మేడం ఇప్పుడు నాకు ఎందుకు అన్నాడు శ్రీను. చూడు శ్రీను, మీ అమ్మకి బాగాలేదని నిన్న హాస్పిటల్లో జాయిన్ చేసావు మాకు తెలుసు. మీ వైఫ్ మెడలో ఉన్న సూత్రాలు తాకట్టు పెట్టి డబ్బు కట్టావని నాకు తెలుసు అని ఇంకో కవర్ ఇచ్చింది లక్ష్మి. అది ఓపెన్ చేసి శ్రీను మేడం మీకు ఇది మీకు అన్నాడు. నిన్ను నువ్వు తాకట్టు పెట్టడం చూసి విషయం తెలిసిన తర్వాత అది తీసుకొని డబ్బు కట్టావన్నది లక్ష్మి. మేడం ఈ సూత్రాలు చాలు అని డబ్బు తిరిగి ఇచ్చేస్తున్నాడు శ్రీను. అప్పుడే శ్రీను తీసుకోకపోవడం చూసి అక్కడికి వచ్చాడు వంష్. శ్రీను అన్నాడు గంభీరంగా. ఎస్ సార్ అన్నాడు శ్రీను. సార్ నేనేం అడగలేదు సార్, మేడమే ఇచ్చారు, నేను వద్దని చెప్తున్నా కూడా వినడం లేదు అన్నాడు భయంగా. మీ మేడం నాకు తెలియకుండా నీకు డబ్బిస్తోందా అన్నాడు వంష్. అది సార్ అన్నాడు శ్రీను. చూడు శ్రీను, నువ్వు ఆల్రెడీ లోన్ తీసుకున్నావు మీ వైఫ్ డెలివరీ సమయంలో, అందుకే నువ్వు ఈ అమౌంట్ తీసుకోవాలని అనుకోవడం లేదని నాకు అర్థమైంది. ముందు నువ్వు అవి తీసుకో, హాస్పిటల్కి వెళ్ళు, ఆవిడ ఆరోగ్యం కుదుటపడిన తర్వాతే నువ్వు ఇక్కడికి రా, అప్పుడు మనం మాట్లాడుకుందాం, ఇంక వెళ్ళు అని అన్నాడు వంష్. సరే సార్ అని వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు శ్రీను. ఓకే మీరు కూడా వెళ్ళండి అని అన్నది లక్ష్మి. ఓకే మేడం అని అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అక్కడ లక్ష్మి వంష్ మాత్రమే మిగిలారు. ఏంటి విషయం అన్నాడు వంష్. ఏం లేదు శ్రీను వాళ్ళ అమ్మగారికి సీరియస్గా ఉంది అన్నది లక్ష్మి. నేను ట్రీట్మెంట్ చేయించానురా, రేపు మనం చిన్న మీటింగ్ పెట్టాలి, మన ఆఫీస్లో పనిచేసే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలన్నాడు వంష్. నీకు ఇష్టమేనా అన్నాడు మళ్ళీ లక్ష్మిని చూసి. లవ్ you Shri, నువ్వు నా బంగారం తెలుసా, ఎంత సంపాదించినా దాచుకోవడానికి చూస్తారు కానీ నువ్వు లేని వాళ్ళకి హెల్ప్ చేస్తావు, అందుకే నాకు పెళ్ళనే బంధం ఇష్టం లేకపోయినా నీ మంచితనంతో తొందరగా నన్ను పడేశావు అని అన్నది లక్ష్మి. నిజమా అన్నాడు వంష్ కొంటెగా చూస్తూ. చీ పో శ్రీ, నువ్వు ఇది ఆఫీస్ అయినా నేను చెప్పిందే నిజం అన్నది లక్ష్మి. వంష్ లక్ష్మిని హక్ చేసుకుని లవ్ you మహా, మనం సంపాదించింది మనకి వాడుకోవడానికి సరిపడా ఉంటే చాలు కదా, మన కోసం వాళ్ళు కష్టపడి ఫ్యామిలీని కూడా చూసుకుంటున్నారు, కానీ కొందరికి అవి సరిపోవడం లేదు అని ఇప్పుడే అర్థమైంది నాకు, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను అన్నాడు వంష్. వాళ్ళు హ్యాపీగా ఉంటే మనం కూడా హ్యాపీగా ఉంటాం అని అన్నది లక్ష్మి. సరే వాళ్ళని పంపించేశారు, ఏంటి మేడం సంగతి అని అన్నాడు వంష్ లక్ష్మి వైపే చూస్తూ. రేపటి నుంచి వర్క్ స్టార్ట్ చేస్తే మళ్ళీ వాళ్ళకి ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి టైం ఉండదు కదా శ్రీ, అందుకే అని అన్నది లక్ష్మి. సరే పద అని ఇద్దరు కూడా వాళ్ళ క్యాబిన్కి వెళ్ళిపోయారు. వర్క్ కంప్లీట్ అయ్యాక కలిసి ఇంటికి వెళ్ళారు వంష్ లక్ష్మీలు. అందరూ కలిసి భోజనం చేసిన తర్వాత వంష్, నాని నేను నీతో మాట్లాడాలి అని అన్నాడు. సరే అని హాల్లో కూర్చొని ఉన్నారు సావిత్రమ్మ గారు. రామ్ వెళ్ళిపోవడం చూసి రేయ్ నువ్వు కూడా ఉండు అన్నాడు వంష్. సరే అని మెల్లిగా వెళ్ళి కూర్చున్నాడు రామ్. అందరూ వెళ్ళిపోయారు. లక్ష్మి, ఆద్య, రామ్, వంష్, సావిత్రమ్మ గారు ఉన్నారు. చెప్పు నాన్న అన్నారు సావిత్రమ్మ గారు. అది నాని, మన దగ్గర పనిచేసే ఎంప్లాయీస్కి నేను కొంత అమౌంట్ ఎక్కువ ఇవ్వాలనుకుంటున్నా. అది కూడా వాళ్ళ హెల్త్, పిల్లల స్టడీ అన్నీ మనమే చూసుకోవాలని అని చెప్పాలనుకుంటున్నానన్నాడు. నీ ఇష్టం నాన్న, నీకు నచ్చినట్లుగా చెయ్యి అన్నారు ఆవిడ. రామ్ నువ్వేమంటావు అన్నాడు వంష్. నీ ఇష్టం అన్నాడు రామ్. సరే అయితే రేపు మీటింగ్ ఉంది అన్నాడు వంష్. ఓకే తొందరగా వెళ్ళు, నేను ఆ ఏర్పాట్లు చూస్తాను అని అన్నాడు రామ్. సరే అని సావిత్రమ్మ గారు వెళ్ళిపోయారు. పైకి వెళ్ళడని లేచిన రామ్ ఆద్యని చూసి వంష్ ఆద్యని పిలిచి నీకు ఇష్టమే కదా అన్నాడు. నన్ను ఎందుకు అడుగుతున్నారు అన్నది. నువ్వు రామ్ వైఫ్, ఈ ఇంట్లో నీకు ఒక స్థానం ఉంది, ఈ కంపెనీలో నీకు కూడా షేర్ ఉంది, మీకు ఇష్టం లేదు అంటే నేనేం చెయ్యను అన్నాడు. చూడండి అన్నది ఆద్య. అండి ఏంట్రా, అన్నయ్య అని పిలువు అన్నాడు వంష్. సరే అన్నయ్య, నేను ఇలా అంటున్నానని నువ్వేం ఫీల్ అవ్వకు అని, నేను నాకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నాను అని రామ్ గారి మీద కోపంగా ఉన్నాను. కానీ తన మాటకి నేను ఎదురు చెప్పను, ఎందుకు అంటే తను నా భర్త. అందుకే మీరు ఆయన్ని చేరదీయకపోతే ఎక్కడ ఉండేవారో కూడా నాకు తెలియదు. కానీ వాళ్ళందరూ లేరని తెలిసాక తన చెయ్యి మీరు వదలకుండా ఇంతవరకు తీసుకొచ్చారు. మీ ఆస్తిలో వాటా ఇచ్చారు, కానీ అవేవి మాకొద్దు, కానీ ఒక్కటి అడుగుతా అండి, అది మాత్రం చేయండి చాలు అన్నది ఆద్య. ఏంటి అన్నది లక్ష్మి. ఎలాంటి పరిస్థితిలో అయినా మమ్మల్ని దూరం పెట్టను అని మాట ఇవ్వండి చాలు అన్నది ఆద్య. రామ్కి చాలా హ్యాపీగా ఉంది తనని అర్థం చేసుకునే భార్య దొరికిందని. వంష్ ఆద్య చేతిలో చెయ్యి వేసి ఎప్పటికీ మిమ్మల్ని వదలను, మీరు వెళ్ళిపోతానన్నా రూమ్లో లాక్ చేసైనా సరే నా దగ్గరే ఉంచుకుంటాను అన్నాడు వంష్. ఆద్య నవ్వుతూ thanks అన్నయ్య అన్నది. సరే వెళ్ళి పడుకోండి అన్నాడు వంష్. లక్ష్మి వంష్ ఇద్దరు వెళ్ళి పడుకున్నారు. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ ఆఫీస్లో లక్ష్మి సడన్గా కళ్ళు తిరిగి పడిపోయింది. కథ ఇంకా ఉంది. మరి లక్ష్మి కళ్ళు తిరిగి పడిపోవటానికి రక్ష మళ్ళీ ఏదైనా ప్లాన్ చేసిందంటారా? మరి సత్య కలవడానికి వెళ్ళిన అమ్మాయి ఎవరు? మీకు తెలిస్తే గెస్ చేయండి. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.